రేపే మనకు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి, అలానే మనకు శనివారంతో వస్తుంది. అలానే దానికి తోడు ఏమిటంటే కనుక ఆరుద్ర నక్షత్రం శివకోటి అంటే పుష్య పౌర్ణమి అండి. చాలా మంచి రోజు అండి. ఇలాంటి రోజు జన్మలో మనకు రాదని చెప్పవచ్చు. అంతటి శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ప్రతి ఒక్కరు కూడా ఇది వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోయి శివానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. ఈ రోజున పరమశివుణ్ణి పూజిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యం కూడా కలుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది అన్నమాట. అయితే సర్వసాధారణంగా ఈ శక్తివంతమైన శివకోటి ఏమిటంటే చాలా పవిత్రమైనది కదా. ఈరోజు పూజ ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, అలాగే ఎలాంటి పనులు చేస్తే మనకు ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక తర్వాత ఏమిటంటే ఈ రోజండి ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, ఉదయాన్నే లేవండి. అలాగే కాకుండా ఈ రోజున ఏమిటంటే చక్కగా నియమనిష్టలతో మనసంతా కూడా భగవంతుడిపై లగ్నం చేసుకుని మన మనసు నియమనిష్టలతో పరమేశ్వరుని పూజిస్తే పరమేశ్వరుడు సంతోషించి కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది అన్నమాట. అదేవిధంగా మనము ఈరోజు ఏమిటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఈరోజు పరమశివుడండి ఆనంద తాండవం చేస్తూ ఉంటూ నటరాజ అంటే నటరాజుగా దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి శివకోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న పరమశివుడిని దర్శించుకుంటారు. కాబట్టి ఈ శివకోటి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా శివుడిని పూజించి మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోండి. శనివారం ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. చల్లటి నీటిలో తల స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే అనారోగ్య సమస్యలు ఉన్నవారు, అలాగే ఆరోగ్యం సహకరించని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. అలా చేసినా మీకు ఏమిటంటే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని గంగాజలం చల్లుకోండి లేదా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు పోతాయి. అలానే కాకుండా మీ ఇంటికి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివకోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవారు పూజా గదిలో ఉన్న శివలింగానికి గంధము బొట్లు పెట్టుకోవాలి. శివుడి పటానికి కూడా చక్కగా గంధం బొట్టు పెట్టుకుని తెలుపు రంగు పుష్పాలతో పరమశివుణ్ణి అలంకరించండి. పాయసంను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేయండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏది చేసినా చేయకపోయినా మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ఏమిటంటే కనుక ముక్కోటి దేవతలు అందరూ కూడా శివ దర్శనానికి వస్తారు. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్తే శివాలయంలో మనకు ముక్కోటి దేవతలతో పాటు ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా వారి ఆశీర్వాదం కూడా లభిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శివాలయానికి అయితే వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి అక్కడ పరమశివుణ్ణి పూజించుకోండి. అలానే కాకుండా స్నానం చేసేటప్పుడు నీటిలో రాళ్ల ఉప్పు అలాగే కాస్తంత పసుపును వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. అలా ధరించటం వలన ఏమిటంటే కనుక జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. కష్టాలు ఏర్పడి జీవితం అంతా కూడా కష్టాల బారిన పడిపోతుంది. కాబట్టి ఇలా ఏమిటంటే తెల్లటి వస్త్రాలు కానీ లేదంటే మీ దగ్గర రంగు దుస్తులు ఉంటే కట్టుకోండి. ఇలా మీకు దగ్గరలో అంటే మీ దగ్గర అవైలబుల్గా ఉండే వస్త్రాలను ధరించండి. కానీ బ్లూ కలర్ నలుపు మాత్రం ధరించకూడదు. అలా ధరిస్తే మీకు అంతా కూడా చెడే జరుగుతుంది అన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు జిల్లేడు పుష్పాలను సమర్పించి మనము భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ కూడా పరమశివుడు వెంటనే తొలగిస్తాడు అన్నమాట. అంటే తీర్చేస్తాడు అని చెప్పవచ్చు. ఈ రోజున శివాలయానికి వెళ్ళి ముందుగా మనము ఏమిటంటే కనుక నందీశ్వరుణ్ణి దర్శించుకోవాలి. నంది కొమ్ముల మధ్యలో నుండి పరమశివుణ్ణి దర్శించుకుంటే చాలండి, మనకు ఏమిటంటే జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది, పరమశివుడు అనుగ్రహిస్తాడు అన్నమాట. ఇలా పరమశివుణ్ణి దర్శించుకోండి. ఇక ఆ తరువాత మీరు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసేటప్పుడు ఏమిటంటే కనుక తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. అలా వెలిగించితే ఆర్థిక సమస్యలు ఉండేవారు, అప్పుల బాధలు ఉండేవారు రూపాయి బిళ్ళను తీసుకుని సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను ఏమిటంటే కనుక దీపంలో వేసి దీపం వెలిగించండి. వెలిగించి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను దానం చేస్తే అప్పుల బాధలు పోతాయి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యలన్నీ కూడా పోవటానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి దీపారాధన ఈ విధంగా చేయండి. ఈ దీపం ఏమిటంటే కనుక సంపూర్ణంగా పరమేశ్వరునికి అందుతుంది అన్నమాట. ఆ పరమేశ్వరునికి చేరుతుంది. అందుకే ఇలా దీపారాధన చేయండి. ఇక ఆ తర్వాత ఇంకొక రకంగా మీరు అంటే దీపాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదా, ఈ విధంగా పెట్టడం వలన కూడా, ఈ రకంగా దీపారాధన చేయటం వలన కూడా మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
దైవానుగ్రహం కూడా కలుగుతుంది అన్నమాట. ఇలా దీపారాధన చేసిన తర్వాత రూపాయి బిల్లని దానం చేస్తారు. అదేవిధంగా ఇంకొక విధంగా దీపారాధన చేసుకుంటే కష్టాలు పోతాయి. జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదా. కష్టాల బారిన పడిపోయి మనము చాలా ఇబ్బందులలో పడిపోతూ ఉంటాము కదండి. కష్టాలు తీరవి తీరవు కదా. అలాంటి వారు ప్రత్యేకించి ఈరోజు ఇప్పుడు చెప్పే విధంగా దీపారాధన చేయండి. శని బాధలు పోవాలి అన్నా, కష్టాలు పోవాలి అన్నా, జీవితంలో ఏమిటంటే కనుక అద్భుతమైన ఫలితాలు రావాలి అన్నా, అలానే ఏమిటంటే కనుక మీకు దైవానుగ్రహం కలగాలి అన్నా ఈ విధంగా దీపారాధన చేసుకోవటం వలన మంచి జరుగుతుంది. అంటే చాలామంది కూడా అండి కొన్ని పదార్థాలను వేసి దీపారాధన చేస్తారు. ఇప్పుడు మనము చెప్పాలి అంటే రూపాయి బిల్లని వేస్తే అప్పుల బాధలు పోతాయి అని చెప్పాము కదా. మీరు అదే ప్లేస్లో ఏమిటంటే కనుక లవంగాలను వేసి దీపం పెడితే మీ కష్టాలు పోతాయి. యాలకులు వేసి దీపం పెడితే మీకు ఏమిటంటే ధనం వస్తుంది. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి ఐదు గింజలు దీపంలో వేసి వెలిగిస్తే మీ యొక్క జాతక సమస్యలు పోతాయి. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క అంటే ఇలా మనం తీసుకునే పదార్థాలు ఉంటాయి కదా, వాటి శక్తి ఉంటుందన్నమాట. అవి చాలా పవర్ను కలిగి ఉంటాయి. కాబట్టి దీపారాధన ఈ రోజున ఈ విధంగా చేయటం వలన మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది అన్నమాట. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కదా, మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే పౌర్ణమి కూడా ఉంది కదా. పౌర్ణమి కూడా చెప్పాలి అంటే చాలా చాలా శక్తివంతమైనదండి. చాలా పవర్ఫుల్ పౌర్ణమండి. అసలు దీనిని వదులుకోకండి. ఈ పౌర్ణమి ఇలా రావటం చాలా విశేషం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును అలాగే చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.